హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ తమ్నేల్ చూసారు కదా, అమెరికా IT కంపెనీస్లో బయటపడుతున్న భారీ స్కామ్స్, ఊడుతున్న ఉద్యోగాలు. ఈ విషయం గురించి క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు అసలు విషయం గురించి మాట్లాడుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి అమెరికాలో ఉండే IT కంపెనీస్లో ఒక రకమైన స్కామ్ అయితే బయటపడుతుంది. ఆ స్కామ్స్లో ముఖ్యంగా ఇండియన్స్ ఇన్వాల్వ్ అయినట్లుగా, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టుగా, అదేవిధంగా తెలుగు అసోసియేషన్స్కి సంబంధం ఉన్నట్లుగా చెప్తున్నారు. అమెరికాలో ఉండే IT companies వాళ్ళ ఫుల్ టైం ఎంప్లాయీస్కి చాలా రకాల బెనిఫిట్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాయండి. అందులో ఫోర్ not one కే కావచ్చు, హెల్త్ కేర్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే సెలవులు కావచ్చు, ఇలాగే matching grant program or matching gift program అని ఒక బెనిఫిట్ కూడా ఎంప్లాయీస్కి ప్రొవైడ్ చేస్తుంటాయి ఇక్కడ ఉండే యుఎస్ బేస్డ్ IT companies. ఈ matching gift or matching grant program అంటే ఏంటంటే, ఎవరైనా ఎంప్లాయీస్ చారిటీస్కి కానీ లేదంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ కానీ డొనేషన్స్ ప్రొవైడ్ చేస్తే తిరిగి కంపెనీ ఆ డొనేషన్స్ని ఆ ఎంప్లాయీస్కి చెల్లిస్తుంది. ఆ చెల్లించడంలో సేమ్ అమౌంట్ అయినా చెల్లించవచ్చు కొన్ని కంపెనీస్, కొన్ని కంపెనీస్ డబుల్ అమౌంట్ చెల్లిస్తుంటాయి, కొన్ని కంపెనీస్ త్రిబుల్ అమౌంట్ కూడా చెల్లిస్తుంటాయండి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను యుఎస్ బేస్డ్ IT కంపెనీలో వర్క్ చేస్తూ ఒక వంద డాలర్లు ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్కో చారిటీకో డొనేట్ చేశాను. సో కొన్ని రకాల కంపెనీస్ నాకు వందకి వంద డాలర్లు మాత్రమే రిటర్న్ ఇస్తూ ఉంటాయి. కొన్ని IT companies అయితే వందకి రెండు వందల డాలర్లు నాకు ప్రొవైడ్ చేస్తాయి. మరికొన్ని కంపెనీస్ అయితే వందకి మూడు వందల డాలర్లు కూడా నాకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. అంత మంచి ప్రోగ్రామ్ అనమాట. అంటే ఒక రకంగా ఎంప్లాయీస్ని ఇలాంటి మంచి పనుల దృష్ట్యా హెల్ప్ చేసే విధంగా ఎంకరేజ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక్కడే భారీగా స్కామ్ జరుగుతుంది. వంద డాలర్లకో రెండు వందల డాలర్లకో కాదండి, లక్షల్లో డాలర్లకి లక్షల డాలర్లకి ఈ స్కాములు చేస్తున్నారు. అందులోనూ ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పి చెప్తున్నారు. అట్లాగని అందరూ కాదులేండి, ఆ కంపెనీస్లో వర్క్ చేసే ఆ స్కామ్ చేసే టీంలో ఉండే వాళ్ళల్లోని మెంబర్స్ ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉన్నారట. రీసెంట్గా ఫెన్నీమే అనే ఒక గవర్నమెంట్ బేస్డ్ ఫైనాన్షియల్ కంపెనీలో దాదాపుగా ఏడు వందల మంది ఎంప్లాయీస్ని తీసేయడం జరిగింది. అందులో కొంతమందిని అయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేదనో, లేదంటే వాళ్ళ కాంట్రాక్ట్ అయిపోయిందనో, లేదంటే వాళ్ళ ప్రాజెక్ట్ అయిపోయిందనో రకరకాల కారణాల వల్ల తీసేయడం జరిగింది. కానీ ఆ ఏడు వందల మందిలో దాదాపుగా రెండు వందల మంది ఎంప్లాయీస్‌ని కేవలం ఈ స్కామ్ వల్ల మాత్రమే తీసేయడం జరిగింది. అంటే ఆ రెండు వందల మంది ఎంప్లాయీస్ ఈ స్కామ్‌లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అందులోనూ ఎక్కువ మంది తెలుగు వాళ్ళే ఉన్నారు అని చెప్పి మరి తీసేయడం జరిగింది. ఆ స్కామ్ ఏంటి అంటే, ఆ కంపెనీ ఎవరైనా ఫుల్ టైమ్ ఎంప్లాయీస్ ఏదైనా చారిటీకి కానీ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్కి కానీ డొనేషన్ చేస్తే ఆ అమౌంట్కి రెండింతల అమౌంట్ చెల్లిస్తుంది ఎంప్లాయీస్కి. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్న స్కామ్ ఏంటి అంటే, ఎలాంటి డొనేషన్స్ ఇవ్వకుండా డొనేషన్స్ ఇచ్చినట్టుగా చూపించి మరి కంపెనీని మోసం చేసి కంపెనీ దగ్గర నుంచి ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకొని వాళ్ళ పర్సనల్ యూస్కి వాడుకుంటున్నారు. ఇది అన్నం పెట్టే చేతిని నరికినట్టే కదండి. మనకి జాబ్ ఇచ్చి శాలరీ ఇచ్చే కంపెనీని మనం మోసం చేస్తున్నాము. మోసం చేస్తున్నామని తెలుసుకున్న కంపెనీ వాళ్ళు ఆ స్కామ్ని బయటపెట్టి ఆ ఎంప్లాయీస్ని ఉద్యోగాల్లో నుంచి ఊడబీకడం అయితే జరిగింది. ఇది ఒక ఆ కంపెనీలోనే కాదండి, దానికంటే ముందు మనకందరికీ సుపరిచితమైన యాపిల్ కంపెనీలో కూడా జరిగింది. దాంట్లో కూడా కొంతమంది తెలుగు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంట ఆ స్కామ్లో కూడా. అయితే యాపిల్ కంపెనీ సంవత్సరానికి ఎంత డొనేషన్స్కి ఇవ్వచ్చు అనే దానికి పర్మిట్ అంటే లిమిట్ ఉందండి, సారీ లిమిట్ ఉంది. అంటే యాపిల్ కంపెనీలో అయితే సంవత్సరానికి మ్యాక్సిమం లిమిట్ పదివేల డాలర్లు మనం డొనేషన్ చేస్తే కనుక మనకి సేమ్ అమౌంట్ ఆఫ్ డొనేషన్ మనకి కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. కానీ ఫెన్నీమే లాంటి కంపెనీలు మ ఒక లిమిట్ అనేది లేకుండా ఎంప్లాయీస్ని ఎంకరేజ్ చేస్తూ వందకి రెండింతలు అంటే రెండింతల అమౌంట్ని ఎంప్లాయీస్కి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ రెండు కంపెనీస్లో కూడా స్కామ్లు అయితే ఇప్పటి వరకు బయటపడ్డాయండి. ఇంకా మిగిలిన IT కంపెనీస్లో కూడా స్లోగా ఈ దిశగా అయితే చెక్ చేస్తూ ఉన్నారు, స్క్రూటనింగ్ చేస్తున్నారు. వాళ్ళు డొనేషన్స్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది చాలా కంపెనీస్లో. ఏ కంపెనీస్ అయితే ఇట్లా ప్రోగ్రామ్ని matching grant or matching gift ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాయో ఆ కంపెనీస్ అన్నీ స్లోగా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారు. సో చాలామంది ఇట్లా కంపెనీల్లో ఉండే బెనిఫిట్స్ని మిస్యూజ్ చేస్తూ స్కాములు చేస్తూ ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళకు పో పోయినా నష్టం లేదనుకునే చేస్తున్నారేమో కానండి, కానీ వెనక ఉండే వాళ్ళు వెనక మళ్ళీ మన ఇండియన్స్ ఎవరైనా ఆ కంపెనీకి అప్లై చేస్తే మన మీద ఎంత స్క్రూటనింగ్ ఉంటుంది, మనం అంటే వాళ్ళకి ఎంత చీప్ అయిపోతాం ఆ కంపెనీ దృష్టిలో అనేది కూడా కొంచెం ఆలోచిస్తే బాగుండేదేమో.
ఒక తెలుగు అసోసియేషన్ మీదైతే డైరెక్ట్‌గా కోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. సో, కోర్టు ఆహ్, దానికి జడ్జిమెంట్ ఏమిచ్చింది అనంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ అసోసియేషను ఏమైతే ఫండ్స్ కలెక్ట్ చేసిందో, ఏమైతే ఆహ్, ఫైనాన్షియల్‌గా ఏమైతే యాక్టివిటీస్ చేసిందో ఆ రికార్డ్స్ మొత్తాన్ని చూపించాలని చెప్పి కోర్టు జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అండి జరిగిందండి. అది కేసు జరుగుతూ ఉంది. సో, కొన్ని తెలుగు అసోసియేషన్స్, అన్నీ కాదండి. కొన్ని తెలుగు అసోసియేషన్స్ మెంబర్స్ కూడా కొంత ఇన్వాల్వ్ అయ్యున్నారు అని చెప్తున్నారు. సో, అది ఎంతవరకు కరెక్టా? రాంగా? అనేది పూర్తిగా జడ్జిమెంట్ వస్తే గాని మనకు తెలీదు. ప్రస్తుతానికైతే ఇలా కొంతమంది తెలుగు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యున్నారంటండి. అది భారీ సంఖ్యలో ఈ స్కామ్స్‌లో ఎక్కువ మంది తెలుగు వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యున్నారంట. అట్లాగని ప్రతి ఒక్కళ్ళు చేశారని నేను చెప్పను గానీ, ఆ జరిగిన వంద, రెండు వందల మందిలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళున్నారట. సో, ఇదండి అమెరికాలో బయటపడుతున్న భారీ స్కామ్స్, ఊడుతున్న ఉద్యోగాల పరిస్థితి. సో, మీరెవరైనా సరే అలాంటి డొనేషన్స్ మీ కంపెనీ నుంచి కలెక్ట్ చేసుకొని డొనేట్ చేస్తే జెన్యూన్‌గా చెయ్యండి. ఆ దేవుడు అంతా మంచే చేస్తాడు. అంతేగాని ఇట్లాంటి స్కామ్స్‌లో మాత్రం ఎవరు ఇన్వాల్వ్ అయ్యే అవ్వవాకండి. అవి మన లైఫ్‌ని మనమే చెడగొట్టుకోవడమే అవుతుంది. సో, ఈ వీడియో మీకు నచ్చుంటే గనక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.